బ్రో ఎలా అనిపిస్తుంది ఈ రోజు దగ్గరుండి బాలయ్య గారి ఈవెంట్ కూడా పోతా ఉన్నారు, ఎలా అనిపిస్తుంది?
ఎక్సైటెడ్.
సినిమా గురించి ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడు బాలేదంటే ఒక రేంజ్ లో ఉంటే, ఇంకా బాలయ్య బోయపాటి అంటే అది ఎప్పుడు ఇంకా ఒక రెండు మూడు మెట్లు ఎక్కువ ఉంటది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలానే ఉంది.
అట్లా సాంగ్స్ వచ్చాయి చూసారా? సాంగ్స్ ఎలా
ఆ అఖండ తాండవం టైటిల్ సాంగ్, బాలయ్య తమన్ కూడా ఇంకేం చెప్తాం, కాంబినేషన్స్.
కొన్ని ట్రోల్స్ కూడా చేస్తా ఉన్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు? కొన్ని కొంతవరకు ట్రోల్ వర్షన్ ఉన్నారు.
నచ్చని వాళ్ళు ట్రోల్ చేస్తారు, నచ్చిన వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఇంకా ట్రోలర్స్ గురించి ఆలోచించుకుంటే ఎంజాయ్ చేసే వాళ్ళని వదిలేస్తే ఎలాగా?
ఉమ్, ఉమ్, ఓకే.
ఎంజాయ్ చేసే వాళ్ళు చేయండి అండి, ట్రోల్ చేసే వాళ్ళని చేసుకొని. ఇప్పుడు ట్రోల్ చేసే వాళ్ళు మాత్రం సినిమాకి వచ్చి చూడరా, థియేటర్కి వచ్చి చూస్తారు కదా వాళ్ళు కూడా. చూసాక ట్రోల్ చేయాలి. చూడడానికి వచ్చినప్పుడు మనకే కదా బెనిఫిట్. బాలయ్య బాబు ఫ్యాన్స్ కి కానీ, బాలయ్య బాబు కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, డిస్ట్రిబ్యూటర్స్ కానీ వాళ్ళకే ప్రాఫిట్ అయింది కదా.
ఏ అఖండ వన్ చూసారు, అఖండ టూ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు? ఇంకా కొత్తగా ఏం ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు?
అఖండ టూ కన్నా ఎక్సైట్మెంట్ బోయపాటి గారి వర్డ్స్ మీద ఉంది. అంటే ఆయన అడిగారు ఒక ఇంటర్వ్యూలో, మీరు బాలయ్య బాబుతో ఇప్పుడు వరకు మూడు సినిమాలు తీశారు, మూడిట్లో దేనికి సీక్వెల్ తీస్తారంటే మూడిట్లో సీక్వెల్ తీసే స్కోప్ ఉంది అని చెప్పారు అంతే.
ఉమ్, ఉమ్,
కానీ అఖండకి సీక్వెల్ అనౌన్స్ చేశారు కదా, అప్పుడే పెరిగిపోద్ది ఎక్స్పెక్టేషన్స్.
ఉమ్, ఉమ్. తన డైలాగ్స్ కానీ మాటలు కానీ అసలు మనం చాలా వరకు ఇంపాక్ట్ చూపిస్తుంది సినిమా.
యా, చాలా ఆయనవి ఎట్లుంటాయి అంటే తెలుగు ఆయన చాలా స్పష్టంగా ఫాస్ట్ గా మాట్లాడడం వల్ల అవతల వాళ్ళకి రిజిస్టర్ అయిపోతుంది, కానీ అర్థం కాదు తొందరగా.
ఉమ్,
సో దాని వల్ల ఒక ఇంపాక్ట్ వస్తుంటది.
ఉమ్,
మళ్ళీ థియేటర్లో ఆయన డైలాగ్స్ ఆయన బేస్తో విన్నప్పుడు వెనకాల బీజిఎంతో అవి రిజిస్ట్రేషన్ వేరే లెవెల్లో ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా
ఉమ్. ఏమన్నా చెప్తారా ఆ బాలయ్య బాబు గారి డైలాగ్స్ ఏమన్నా?
ఆయన డైలాగ్స్ మనం చెప్పేంత.
<laughs> ఎలా అనిపిస్తుంది మూవీ ఈ రోజు దగ్గరుండి కూడా సాంగ్స్ వినబోతా ఉన్నారు, how do feel?
Excited. First pre release event, very excited.
Cinema trailer చూసారా?
చూశాను, బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎలా అనిపిస్తా ఉంది ట్రైలర్? ఎలా జాజికల్ సాంగ్ ఎలా అనిపిస్తుంది?
బాలయ్య అసలు స్టెప్స్ కానీ దానికి అసలు ఎవరు పోటీ లేరు.
ఉమ్. ఏ- ఏంటి బ్రో మీసాలు చెప్తారా అంటే అంత
ఇంకేదో మనం ఒక ఎవరి రేంజ్ వాళ్ళది కదా, బాలయ్య రేంజ్ని ఎవరు అందుకోలేరు అంతే.
అంతే. ఓకే, కొంతమంది ట్రోల్స్ చేస్తున్నారు కదా బ్రో, ఎట్లా చూస్తారు?
అది వాళ్ళ ప్యాషన్ బ్రో, వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళది, మనకే కదా ప్లస్.
ఉమ్, ఉమ్,
అంటే అంటే ఇప్పుడు మీరు ట్రోల్స్ చూసి ఎంజాయ్ చేయరా, నవ్వరా?
ఉమ్,
ట్రోల్స్ అంటే అది వాళ్ళ ఇష్టం అది, కానీ సినిమా బాగుంటాయి కదా ఏదైనా.
ఉమ్.
సో సినిమా గురించి అయితే
ఎంత ఎంతవరకు కలెక్షన్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తారు?
ముందున్న రికార్డ్స్ అన్ని వేరు, ఈ సినిమా రికార్డ్స్ వేరు, అంతే.
అంతే అంటారు, మొత్తం బాక్స్ ఆఫీస్ బద్దలే అంటారా?
బాక్స్ ఆఫీస్ బద్దలైపోయింది.
ఓకే, ఏమన్నా డైలాగ్ చెప్పగలుగుతారా బాలయ్య గారు?
లేదు బ్రో, అంత రేంజ్ లేదు నాకు. జై బాలయ్య.
బ్రో ఎలా ఫీల్ అవుతున్నారు బ్రో బాలయ్య గారి సాంగ్స్ దగ్గరుండి?
ఎక్సైటింగ్ ఉంది bro.
Exciting, full exciting.
ఆ, అంటే చిన్నప్పటి నుంచి బాలకృష్ణ ఫ్యాన్ని.
Okay ఓకే, చిన్నప్పటి నుండి
అంటే మూవీస్ వచ్చినప్పుడు అఖండ వచ్చినప్పుడు ఎంత ఎక్సైటింగ్ ఉందో ఇప్పుడు డబల్ ఉంది.
ఆ, అట్లా దగ్గరుండి అలా బాలయ్య గారిని కూడా శివతాండం చూడబోతున్నారు.
అదే ఎప్పుడూ చూడలేదు.
ఉమ్,
ఆ, దగ్గర ఉండడం వల్ల ఆ, ఇంకా బాలయ్య బాబుని చూస్తాం కానీ అదే ఆ, ఆయన చేసే రోల్స్ కానీ ప్రతి ఒక్కటి ఇప్పుడు బా బాగా ట్రెండ్ అవుతుంది.
ఉమ్, అవునవును. ఇట్లా అఖండ చూసారు, అఖండ టూ చూడబోతా ఉన్నారు.
అదే ఇంకా
డిసెంబర్ ఐదో తారీఖు ఎలా ఉండబోతుంది? నన్ను
ఇంకా తాండవమే బ్రో, థియేటర్లో శివ తాండవమే ఉంటది.
శివతాండం ఏమన్నా? ఓకే. ఇట్లా
అంటే మన ఆ, సనాతన ధర్మం గురించి కానీ ప్రతి ఒక్కటి దాంట్లో ప్రతి ఒక్క సీన్, బోయపాటి సీన్ గారు కానీ చూపిస్తూ ఉంటారు.
ఉమ్,
ఎక్సైటింగ్ ఉంటది. ప్రతి ఒక్క సీన్ కి ఫ్యాన్స్ ఇంకా జై అని మంచిగా విజిల్స్ ప్రతి ఒక్కటి ఉంటది.
ఇట్లా సాంగ్స్ చూసారా ఇప్పటికే అఖండ?
ఆ చూసాం బ్రో, జాజికాయ ఆ, తాండవం బీజిఎం మన తమన్ అదొక తాండవం లాగా కొడతా ఉన్నాడు.
ఆ, ఆ సాంగ్స్
బాగుంది మంచిగా.
ఎట్లా అంటే ట్రోల్స్ చేస్తా ఉన్నారు కదా కొంతమంది, వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే వాళ్ళకి పెద్ద చేసేది ఏం లేదు బ్రో. సో సోషల్ మీడియాని వాడుకొని కొంచెం ఫేమ్ తెచ్చుకోవటం వాళ్ళకి ఆ- ఆ రకంగా ఉంది ఆ థాట్.
ఆ, ఓకే. అంటే చూసి ఓరోనర్లు అనుకోవచ్చా వాళ్ళ?
అదేం లేదు బ్రో, జస్ట్ ఇనఫ్ పట్టించుకోపోవటం కరెక్ట్ అది.
అట్లా బాలయ్య గారు పాన్ ఇండియా లెవెల్ వస్తా ఉన్నారు.
అవును బ్రో, చాలా టూ ఇయర్స్ తర్వాత మంచిగా వస్తున్నారు.
ఉమ్. ఇట్లా హిందీలో కూడా డైలాగ్స్ ఆయన్నే అంట, ఎలా ఉంది?
ఆ ఓన్ డబ్బింగ్ చేశారంట, బాగున్నాయంట బ్రో.
ఉమ్, మొత్తం బాక్స్ ఆఫీస్ బద్దలే అంటారు.
Thank you bro.